హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలింగ్ బెల్ మోగగానే ఇక గగన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఇక ఎదురుగా శరత్ చంద్ర ఉండడం చూసి భూమి ఇంట్లో లేదు అని చెప్పేసి డోర్ వేసి వెళ్ళిపోబోతుంటే గన, ఏ ఆగు, నేను భూమి కోసం కాదు నీతో మాట్లాడడం కోసం వచ్చాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఏంటి మన మధ్య మాటలా? శత్రుత్వం ఉన్న చోట మాటలకి తావు ఉండదు మిస్టర్ శరత్ చంద్ర అని చెప్పేసి గగన్ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోబోతూ ఉంటే గన, ఏ ఆగు చూడు తగ్గాను కదా అని చెప్పేసి మరీ తక్కువ చేసి మాట్లాడద్దు, ఎంత తగ్గానో నేను నీకు అంతలా మర్యాద ఇస్తున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. సరే అయితే ఏం చెప్పాలనుకుంటున్నావో ఒక్క ముక్కలో చెప్పేసి వెళ్ళు అని చెప్పేసి గగన్ అనగానే, ఏ అంత తొలపొగరు మంచిది కాదురా, ఈ పొగరుతోనే కదరా తండ్రికి కూడా నువ్వు తలకొరివి పెట్టలేదు, కనీసం పిండ ప్రదానమైనా చేసి నీ బాధ్యతని నెరవేర్చుకో అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఏయ్ నా బాధ్యతల గురించి బరువుల గురించి మాట్లాడడానికి నువ్వెవరు? ఓహో, భూమికి తండ్రిగా మాట్లాడుతున్నావా? భూమిని నాకిచ్చి పెళ్లి చేసిన మామగా మాట్లాడుతున్నావా? చూడు, అలా హక్కు ప్రదర్శించే అవకాశం కూడా నీకు లేదు, ఎందుకంటే నేను భూమిని నా భార్యగా ఒప్పుకోవడం లేదు, ఒప్పుకోను కూడా. నువ్వు మళ్ళీ మళ్ళీ అంటున్నావే కృష్ణప్రసాద్ నా తండ్రి తండ్రి అని చెప్పి, కానే కాదు కానే కాదు, ఆయన నా చిన్నప్పుడే చనిపోయాడు అని చెప్పి గగన్ అంటాడు. రే మరి ఇంత దారుణంగా మాట్లాడుతున్నావేంట్రా? చనిపోయిన వాళ్ళ విషయంలో ఇంత మొండి పట్టు పనికిరాదురా. నేను భూమికి తండ్రిగా కాదు నా చెల్లెలికి అన్నయ్యగా మాట్లాడుతున్నాను. నా మీరాకి kp అంటే ప్రాణంరా. తన కలలో kp కనపడి పెద్ద కొడుగ్గా నువ్వు పిండ ప్రదానం చేయకపోతే గన తను పైలోకాలకు వెళ్ళలేను అని చెప్పి మొరపెట్టుకున్నాడంటారా? తన కోసమైనా సరే నువ్వు ఆ పని చేసి పెట్టాలరా అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. నువ్వు ఇలా నా ముందు నిలబడి ప్రాధేయపడుతూ ఉంటే గన చూడడానికి ఎంత బాగుందో తెలుసా? కానీ మిస్టర్ శరత్చంద్ర, ఎవరి కోసమో నేను నువ్వు చెప్పిన పనిని చెయ్యను. అలా చేస్తే ఇన్నాళ్ళుగా బ్రతుకున్న కేపీని నా తండ్రిగా నేను ఒప్పుకున్నట్టు, అలా నేను నా కంఠంలో ప్రాణం ఉండంగా చెయ్యను అని చెప్పేసి గగన్ డోరు వేసి వెళ్ళిపోబోతూ ఉంటే గన, రే నీతో కేపీకి పిండ ప్రదానం ఎలా చేయించాలో నాకు తెలుసురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆవేశంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో నక్షత్ర చేత చిన్న చిన్న ఎక్సర్సైజులు డాక్టర్ గారు చేయించమనడంతో ఇక గోరింటాకు పిన్ని అయితే కనుక ఆ ఎక్సర్సైజులు చేయిస్తూ ఉంటుంది. అయ్యో గోరింటాకు ఏం చేస్తున్నావే, నాకు నొప్పి ఎక్కువవుతుంది, నా నడుము నొప్పి తగ్గేలా లేదు అని చెప్పేసి నక్షత్ర బాధపడుతూ ఉంటే కనుక, అమ్మాయి ఇలాంటి చిన్న ఎక్సర్సైజులు చేస్తే నడుము నొప్పి ఎలా పోతుంది, ఇదిగో నువ్వు ఇలా వంగావనుకో అప్పుడు నడుము నొప్పి పోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని నక్షత్రాన్ని అలా కిందకు వంచేస్తుంది. దాంతో నక్షత్రకి ఇంకా నడుము పట్టేసి పైకి లేవలేకపోతుంది. అయ్యో అమ్మ అని చెప్పేసి నక్షత్ర మొరపెట్టుకుంటూ ఉంటే కన్నా, అమ్మాయి ఎప్పుడు మా అమ్మాయిని అమ్మ అంటావు కదా, అయ్యో అమ్మ అని అంటున్నావేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కన్నా, అయ్యో గోరింటాకు నా నడుము పట్టేసిందే, ఇప్పుడు ఇలాగే ఉండాల్సి వస్తుంది, పైకి లేవలేకపోతున్నా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయ్యో ఇప్పుడు డాక్టర్కి ఫోన్ చేయనా అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా, డాక్టర్ వచ్చేంత వరకు నేను ఇలానే ఉండేనా, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి నక్షత్ర బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ బెడ్రూమ్లోకి వచ్చి, ఏమైంది గోరింటాకు, నక్షత్రాన్ని ఇలా చిన్నపిల్లలకి పనిష్మెంట్ ఇచ్చినట్టు అలా చేసావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన, అయ్యో అది కాదు బాబు, ఫిజియోథెరపీ చేయిస్తూ ఉంటే కన్నా నక్షత్ర నడుం పట్టేసి తను పైకి లేవలేక అల్లాడిపోతుంది. బాబు నువ్వేదైనా చేయగలవా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఆ ఏం చేయమంటావు అని చెప్పేసి చెర్రీ అడగగానే అదే బాబు నొప్పి తగ్గిపోవడానికి నువ్వేదైనా చేయగలవా అని అంటున్నా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే అవునా, నొప్పి తగ్గిపోవడానికి నేను చేయగలను, కానీ నేను చెయ్యను కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఎందుకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఎందుకంటే నక్షత్రకి నేను చేయించాల్సిన ఫిజియోథెరపీని నువ్వు చేయించావు గనక నా నుంచి నక్షత్రాన్ని తప్పించాలి అని చెప్పి నువ్వు అనుకున్నావు గనక అని చెప్పి చెర్రీ అంటాడు. నేను అనుకోలేదు బాబు, నీ నుండి తప్పించుకోవడానికి నక్షత్ర నన్ను జాయింట్ వెంచర్ లాగా కలుపుకుంది, ఇంకోసారి ఇలా కలవను బాబాబు, ఈసారికి ఎలాగైనా నక్షత్ర నొప్పి పోగొట్టు అని చెప్పేసి గోరింటాకు పిన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. తర్వాతేమో అయినా గోరింటాకు ఇలాంటి విషయాల్లో ఎవరికైతే నొప్పి ఉంటుందో వాళ్ళే బ్రతిమలాడుకోవాలి, నువ్వు బ్రతిమలాడడం వల్ల అసలు ఏం ప్రయోజనం ఉండదు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక ఆ మాటలన్నీ విని నక్షత్ర అయితే నేను బ్రతిమలాను అని చెప్పేసి అంటూ ఉంటే బేబీ బేబీ ప్లీజ్ ఈ ఒక్కసారికి నీ నొప్పి పోగొట్టుకోవడానికి చెర్రీని బ్రతిమలాడుకో అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. దాంతో ఇక నక్షత్ర చెర్రీ ఒకసారి ఇలా వచ్చి నా నడుము నొప్పి తగ్గించి చెర్రీ అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన ఇక చెర్రీ అయితే ఆ నడుమును చూస్తూ బాగుంది అని చెప్పి అంటాడు. అయ్యో బాబు, నడుమును చూడమంటే దాన్ని అలా చూడమని కాదు, ఆ నడుముని కాస్త బాగు చేయమని అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. అదే క్వశ్చన్లో క్లారిటీ లేకపోతే గన ఆన్సర్ కూడా ఇలానే ఉంటుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో నక్షత్ర దగ్గరికి వెళ్ళి ఇక నక్షత్రాన్ని పట్టుకొని ఒక్కసారిగా అలా పైకి లేపేసరికి ఇక తన నడుము సెట్ అయిపోతుంది. దాంతో నక్షత్ర thank you cherry అని చెప్పేసి అంటూ ఉంటే ఎవరికి ఏం పని చెప్పాలో ఎలాంటి పనులు చేయించుకోవాలో తెలుసుకుని ఉండాలి, జాగ్రత్త అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో అమ్మాయి నీ నడుము సరైపోయింది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అమ్మాయి మళ్ళీ మనం తేరి మేరీ కాఫీ మొదలు పెడదామా అని చెప్పేసి అంటూ ఉంటే ఏయ్ నిన్ను చంపేస్తాను అని చెప్పేసి నక్షత్ర వెంట పడుతూ ఉంటుంది. తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ని శారద వాళ్ళున్న పాతింటికి తీసుకురాగానే పాతిల్లు అంటే ఏదో పాడుపడిపోయి ఉంటుంది అనుకున్నాను కానీ బాగానే ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. వారానికి ఒకసారి వచ్చి నేనే క్లీన్ చేసి వెళ్తానండి, గ్యాస్ బుక్ చేసుకున్నారు అంటే కన్నా మీరే టీ కాఫీలు పెట్టుకుని తాగేయచ్చు, అప్పుడప్పుడు గగన్ కూడా ఇంటికి వస్తూ ఉంటాడు అని చెప్పి శారద చెప్పగానే అయితే ఈ ఇల్లు వద్దు వేరే ఇల్లు చూసుకుందాం పదండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మామయ్య మీరు అనవసరంగా కంగారు పడకండి, బావ ఇక్కడికి రాకుండా చూసుకునే పూచి నాది అని చెప్పేసి భూమి అంటుంది. అదేంటమ్మా వాడేమైనా చెప్పి ఇక్కడికి వస్తాడా ఏంటి, వాడి దగ్గర కూడా ఈ ఇంటి తాళం ఉంది కదా అని చెప్పి శారద అంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటే గన మామయ్య ఏం కాదు ముందు మీరు ప్రశాంతంగా కూర్చోండి అని చెప్పేసి శారదని పక్కకు తీసుకొచ్చి భూమి ఎందుకు మా అత్తయ్య మామయ్యని అలా కంగారు పెట్టేస్తున్నారు అని చెప్పి అంటుంది. కంగారు పెట్టడం కాదమ్మా ఉన్నదే మాట్లాడుతున్నా అని చెప్పి శారద అంటుంది. అయితే మామయ్యని ఇక్కడ కాకుండా వేరే చోట పెడదామా అని చెప్పి భూమి అంటూ ఉంటే అదే ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పి శారద అంటుంది. ఏంటత్తయ్య ఇంత అమాయకంగా మాట్లాడుతున్నారు, ఎక్కడ దూరంగా పెట్టేసి రోజు క్యారేజ్ తీసుకొస్తూ ఉంటే కన్నా చూసే వాళ్ళకి అనుమానం వస్తూ ఉంటుంది, అదే మీరు ఈ ఇంటికి రోజు వస్తున్నా సరే చూసే వాళ్ళకి ఎవరికి అనుమానం రాదు అని చెప్పి భూమి అంటుంది. అది కూడా నిజమేనమ్మా, కానీ మీ మామయ్య ఇక్కడే ఉన్నాడు అని చెప్పి గగన్కి తెలిసిపోతే అని చెప్పి శారద అంటుంది. చూడండి అత్తయ్య, బావకి తెలిసినప్పుడు కదా టెన్షన్ పడ్డం మనకేమైనా కొత్తనా అత్తయ్య, మామయ్యనైతే ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉంచుదాము, మీరు మామయ్యని అనవసరంగా కంగారు పెట్టద్దు అత్తయ్య, నిజంగానే గ్యాస్ అయిపోయిందా అని చెప్పి భూమి అడుగుతుంది. అయిపోయిందమ్మా అని చెప్పి శారద చెప్పగానే సరేలేండి అత్తయ్య నేను నిమ్మరసం కల్పిస్తాను అని చెప్పి భూమి అంటుంది. తర్వాతేమో గగన్ ఇంటి దగ్గర నుండి శరత్చంద్ర ఆవేశంగా ఇంటికి వచ్చేసరికి బావ ఏమైంది, వెళ్ళిన పని ఏమైంది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. వాడికి ఎన్ని గుండెలు అపూర్వ, చిన్న పెద్ద అనే జ్ఞానం కూడా లేదు వాడికి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే గన బావ ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఇంకెవరి గురించి, మిడిమిడి జ్ఞానంతో మిడిసి పడుతున్న ఆ మూర్ఖుడి గురించే మాట్లాడుతున్నా, చావు తెలివిని సొంతం చేసుకొని కండ కావరంతో మిడిసి పడుతున్న ఆ గగన్ గడ్ గురించి మాట్లాడుతున్నా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అయ్యో బావా, నేను మీరు భూమితో మాట్లాడమని పంపిస్తే గన మీరెందుకు బావా వాడితో మాట్లాడాడు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా అన్నయ్య వదిన అని చెప్పేసి గుడికెళ్ళి వస్తుంది. అయితే మీరా పాపిట్లో ఉన్న కుంకుమ చూసి శరత్చంద్ర ఇంకా అపూర్వ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాతేమో గుడికి వెళ్ళొచ్చాను అన్నయ్య, ప్రసాదం తీసుకోండి అని చెప్పేసి మీరా ప్రసాదం పెట్టి ఆయన నాకు కల్లో కనపడి ఎలాగైనా పెద్దవాడైనా గగన్ చేతనే పిండ ప్రదానం చేయించమన్నారు కదా, వాడు అసలే మొండివాడు, ఎవరి మాట వినడు, అందుకే వాడి మనసు మార్చి ఆయనకి పిండ ప్రదానం జరిపించాలి అని చెప్పి ఆ దేవుణ్ణి వేడుకోవడానికి వెళ్ళాను అని చెప్పి మీరా మాట్లాడుతూ ఉంటే గన ఇక శరత్చంద్ర అపూర్వ అలా మీరానే చూస్తూ ఉంటారు. ఏంటన్నయ్య మీరు నన్నే చూస్తున్నారు, ఏం మాట్లాడట్లేదే అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే గన తల్లో ఆ కుంకుమ ఏంటమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. కుంకుమ కుంకుమ ఏంటన్నయ్య అని చెప్పేసి మీరా అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకునేసరికి అయితే పాపెట్లో నుదుటిన కుంకుమ ఉంటుంది. ఆ కుంకుమను చూసుకొని అయ్యో ఈ కుంకుమ నేను కావాలని పెట్టుకోలేదన్నయ్య, ఆ కుంకుమ నా పాపెట్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఎమోషనల్గా గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటే గన బావా ప్లీజ్ బావా ఏడవద్దు బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యో ఈ చేతులతోనే కదా అపూర్వ నా చెల్లెలు పసుపు కుంకాలు తీశాను, అయినా ఆ పిచ్చిది ఇంకా ఈ అన్నయ్యని నమ్ముతూనే ఉంది అపూర్వ, తనని అలా చూస్తూ ఉంటే గన తట్టుకోవడం నా వల్ల కావట్లేదు అని చెప్పేసి ఇక శరత్ చంద్ర ఏడుస్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా ఏడవద్దు, నాకు మాత్రం ఏడుపు రావట్లేదు అనుకుంటున్నావా ఏంటి? మీరు అలా చూసిన ప్రతిసారి నాలో నేను ఎంత కుంగిపోతున్నానో నాకే తెలుసు బావా. మనం ఎంత కుమిలినా ఎంత కృషించిపోయినా సరే ఇప్పుడు మన చేతుల్లో ఏం లేదు కదా బావా, జరగాల్సింది జరిగిపోయింది, ఇప్పుడు మనం జరిపించాల్సింది మన చేతుల్లోనే ఉంది. పిండ ప్రదానం చేసి kp ఆత్మకి శాంతి చేకూరాలి, kp ఆత్మకి శాంతి జరగాలి అంటే గన గగన్ చేత పిండ ప్రదానం చేయించాలి బావా. వాడికి భూమి అంటే గన ఎంత ప్రాణమో నాకు తెలుసు బావా, భూమి చెప్తే గన వాడు ఖచ్చితంగా వింటాడు. భూమితో చెప్పి వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి బావా, ఇప్పుడు అదొక్కటే మన చేతుల్లో ఉంది, మిగిలిందంతా కూడా ఆ దైవ సంకల్పం బావా అని చెప్పేసి ఇక అపూర్వ కూడా ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ శరత్చంద్ర దగ్గర మాట్లాడుతుంది. ఇక ఆ మాటలకి శరత్చంద్ర కూడా ఆలోచనలో పడిపోయి భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ చూసుకుని మామయ్య ఆ నాన్న ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే గన ఆయన నీకు ఫోన్ చేశాడు అంటే గన ఏదైనా మంచి విషయమే అయి ఉంటుందమ్మా మాట్లాడు అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా అంటాడు. ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే హలో భూమి, నేను మీ నాన్నని మాట్లాడుతున్నా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏమన్నారు ఇప్పుడు మీరేమన్నారు అని చెప్పి భూమి అడగగానే నేను మీ నాన్నని మాట్లాడుతున్నా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
ఇన్నాళ్ళకి మీ కూతురు గుర్తొచ్చిందా నాన్న అని చెప్పి భూమి అడగగానే కొన్ని గుర్తులు చెరిపేసుకోవాలి అనుకున్నా సరే చెరిగిపోవు కదమ్మా, అందుకే ఫోన్ చేశాను, నీతో మాట్లాడాలమ్మా అని చెప్పి శరత్చంద్ర అనగానే ఆ నాన్న మీరు నన్ను ఆ ఇంటికి రావద్దన్నారు కదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. రావద్దన్న నేనే ఇప్పుడు ఇంటికి రమ్మంటున్నా కదమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే అలాగే నాన్న అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఏముంటుంది బావా భూమి అని చెప్పేసి అపూర్వ అడగగానే వస్తానంటుంది అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో అది ఎంతో సంతోషంగా పుట్టింటికి వస్తున్నాను అని అనుకుంటుంది. కానీ నేను రప్పిస్తున్న నిప్పుల గుండంలోకి వస్తుంది అని దానికి అస్సలు తెలియడం లేదు అని చెప్పి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో మామయ్య నాన్న నన్ను ఇంటికి రమ్మన్నారు అని చెప్పి భూమి సంతోషపడిపోతూ చెప్తూ ఉంటే కన్నా వెళ్ళమ్మా మనకి మంచి రోజులు స్టార్ట్ అయినట్టు ఉన్నాయి, లేదు అంటే కన్నా నాకు ఇంకా ఎన్ని రోజులు ఈ అజ్ఞాతవాసంలో ఉండాల్సి వస్తుందో ఏంటో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అపూర్వ గుట్టు బయట పడేంత వరకు మీరు ఈ అజ్ఞాతవాసంలో ఉండాలి మామయ్య, లేదు అంటే గన ఆ ఎస్పీ గారి అన్నయ్యని చంపించింది అపూర్వ అనే నిజాన్నైనా బయట పెట్టాలి, అప్పటి వరకు మీకు ఈ అజ్ఞాతవాసం తప్పదు, మీరు ఇలా ఉండాల్సిందే, అపూర్వ దోషి మీరు నిర్దోషి అని తేలే సమయం ఎంత దూరంలో లేదులేండి మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సర్లేమ్మా ఇప్పుడు అవన్నీ ఎందుకని ముందు నువ్వు వెళ్ళిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక ఎంతో సంతోషంగా భూమి ఆటోలో బయలుదేరి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో అందరూ కూడా హాల్లో నిలబడి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక భూమి ఎంతో సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని చెప్పేసి శరత్చంద్ర ఎదురుగా నిలబడుతుంది. ఇక శరత్చంద్ర భూమి వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.